మా ఊరు బాగుపడాలని మేము నల్లాడుతుంటే కాలేలు మొక్కి ఎట్లా కంప్లీట్ కావాలని చెప్పి ముఖ్యమంత్రి గారు తొందరగా ఫస్ట్ ప్రాజెక్టు కంప్లీట్ కావాలని దృష్టి పెడితే మీ దళిద్రం ఈ కేసుల వల్ల కాళేశ్వరం కన్నా ముందు ఇవన్నీ అయ్యేటివి టోటల్గా కంప్లీట్ అయిపోయి నీళ్ళు వచ్చేటివి, ఈ పాటికి నీళ్ళు వచ్చేటివి. అడవులు ఉన్నాయని వేసినాడు, అడవి లేదు కదా, పిల్లులు లేవు, పులులు లేవు అని వేసారు కేసు. పులులు లేవు, పిల్లులు లేవు, తంగడి చెట్లు కూడా లేవు, అడవి ఉన్నామని కేసులు వేస్తారు, అడుగు అడుగున ఆపుతారు.
ఇప్పుడు ఇది ప్రాజెక్టులను రాక్షసుల్లో అడ్డుకుంటున్న కాంగ్రెస్ వాళ్ళు. నేను సూటిగా అడుగుతా ఉన్నా, ఎక్కడ ఏ ప్రాజెక్టు కన్నా ఏ కాంగ్రెస్ వాళ్ళన్నా పోయి పనులను అడ్డుకున్నారా ఎక్కడన్నా?
అరే నువ్వు టెండర్ అప్ప నుంచే నువ్వు కేసులు వేసుకుంటా ఇవాళ వరకు పోతివి, మళ్ళీ పేపర్లేమో అవినీతి గురించి నేను కేసు వేసిన ప్రాజెక్టు అడ్డుకుంటలే అంటున్నావు. మరి ఇవన్నీ అడ్డుకోవడానికి వేసిన కేసులా, చేసిన పనికి అవినీతి జరిగిందని చెప్పి విచారణ జరిపించడానికి వేసిన కేసులా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఇంత బ్లఫ్గా మమ్మల్ని నమ్మించాలి, ప్రజలను నమ్మించాలంటే ఎట్లా?
ఇవాళ ఒకటే ఒకటి కేసులు వేస్తూ ఉన్నారని అంటూ ఉన్నారు. ఆ కేసులు ఎందుకు వేస్తున్నామో, కేసులు వేసే అధికారం మాకు లేదా? మీరు అవినీతి చేస్తుంటే దాన్ని మేము అడ్డుకునడం మా హక్కు కాదా? ఇవాళ మీరు అవినీతిని తీవ్రంగా చేస్తూ వేల కోట్ల రూపాయలు దోచుకుంటుంటే మేము వాటిని కోర్టుల్లో నిరూపించే ప్రయత్నం మేము చేస్తే అదేదో మేము పెద్ద పొరపాట్లు చేసినట్టు, ప్రాజెక్టులను అడ్డుకుంటున్నట్టు ఒక వాతావరణాన్ని క్రియేట్ చేసి ఈరోజు వాళ్ళు మాట్లాడినది చూస్తే కేసులు ప్రాజెక్టులను అడ్డుకోవడానికా, అవినీతిని ప్రశ్నించడానికని. ఒకసారి నేను వేసిన అఫిడవిట్లను చదవమంటున్నాను ఈ ఎమ్మెల్యేలను.
పెరిగితే ఇంత బుద్ధి ఉండాలి. జిల్లాకు ఇంత నీళ్ళు ఇచ్చిన తర్వాత రైతులందరూ సంతోషంగా ఉంటే, అందుకే ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలా, తెలంగాణ ఉద్యమంలో ఈపులు వలిగినాయి నీకు. ఈసారి మళ్ళా భాష గట్లే మాట్లాడితే పాలమూరు జిల్లా రైతులే చెప్పులతోటి ఎంబడివాడి కొడతారు. అది జ్ఞాపకం పెట్టుకోమనే చెప్తా ఉన్నాం.
నేను ఒక్కటే అడుగుతున్నాను, ఈ యొక్క ఇవాళ నన్ను తరిమి తరిమి తంతామంటున్నారు. నన్ను ఉస్మానియా యూనివర్సిటీలో జరిగింది, ఎందుకంటే నేను కోర్టులో కేసులు వేస్తే అంటే ఉస్మానియా యూనివర్సిటీలో జరిగింది జరిపినట్టే మళ్ళీ జరుపుతామంటున్నారు. అంటే ఉస్మానియా యూనివర్సిటీలో మీరు టీఆర్ఎస్ వాళ్ళు ఆ రోజు చేపించిండ్రు. నా ఎంబడి ఆ రోజు 130 అంటే నా ఎంబడి ఒక అంటే 46 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. మేమందరం కలిసికట్టుగా నా నాయకత్వంలో ముందుకు సాగితే ఈ టీఆర్ఎస్ పని అయిపోతుందని చెప్పని ఆ రోజు మీరే కొంతమంది క్రిమినల్స్ తీసుకొని వచ్చి, మర్డరర్స్ని తీసుకొచ్చి ఆ రోజు ఉస్మానియా యూనివర్సిటీలో ఇదే టీఆర్ఎస్ నాయకులు నా మీద దాడి చేయించిండ్రు. ఇలా తర్వాత ప్రూఫ్ అయింది. దాన్ని ఎందుకు ఇష్యూ చేయాలని చెప్పి ఎలా నేను ఆ రోజు ఉద్యమ సమయంలో నేను చేయలే.
ఇలా పాలమూరు జిల్లాల 6.5 లక్షల ఎకరాలకు పెండింగ్ ప్రాజెక్టులు మీరు పెడితే, అదే పెండింగ్ ప్రాజెక్టుల ద్వారా ఇలా 6.5 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చి 650 చెరువులు నింపడానికి కృషి చేసిన ముఖ్యమంత్రి గారిని, హరీష్ రావు గారిని విమర్శిస్తావా? ఇంత బుద్ధి ఉందా నాగం జనార్దన్ రెడ్డి గారికి? యూజ్లెస్ ఫెలో అంటావా? పెరిగితే ఇంత బుద్ధి ఉండాలా? జిల్లాకు ఇంత నీళ్ళు ఇచ్చిన తర్వాత రైతులందరూ సంతోషంగా ఉంటే,
ఇక్కడనేమో హరీశ్వరరావు చెప్తున్నాడు 6.5 లక్షల ఎకరాలు, నిన్న ఎమ్మెల్యేలు చెప్తున్నారు 6.5 లక్షలు ఎకరాలకు మేము నీళ్ళు ఇచ్చినామని. 2 రోజులు తిరిగితే మొత్తం తిరగవచ్చు. ఇవాళ నేను ప్రెస్ వాళ్ళను మనం అందరం కలిసి పోదాం పండి, మీరు కనీసము ఇవాళ ఆ రోజు 2014లో ఇచ్చిన దానికి అదనంగా మీరు ఇవాళ ఇచ్చింది 1 లక్ష ఎకరాలన్నా ఉందని అడుగుతా ఉన్నాను. ఇవాళ కేవలం కొన్ని చెరువులు నింపుతానని మాట్లాడుతున్నాడు ఒక హరీశ్వరరావు గారు మంత్రి. చెరువులు నింపితే అది ప్రయోజనాన్ని చేకూరుతుందా? ఇలా నాగర్ కర్నూలులో 1,39,000 ఎకరాలు నీళ్ళు పారేది ఉంటే నువ్వు చెరువులు నింపితే పారేది 7,000 8,000 ఎకరాలు, మిగిలినవి ఎట్లా వారాలి? ఆడ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లు అసలు 4 ఏండ్లు అయిపోయింది, సోయి లేదు మీకు ఇక్కడ ఉండే ప్రజాప్రతినిధులకు కానీ మంత్రులకు కానీ. మీరు అవి పూర్తి చేయలేదు.
మరో ఉద్యమం వస్తుంది ఈ తెలంగాణలో, మరో ఉద్యమం ఈ పాలమూరు నుంచే స్టార్ట్ అవుతుంది. సామాన్య ప్రజలకు కష్టం వచ్చే పనులు మీరు ఏం చేసినా, సామాన్య ప్రజలు బాగుపడడానికి చేసే ప్రయత్నంలో ఎవరు అడ్డుకున్నా మీ జిమ్మిక్కు అన్నీ తెలుసు. ఏ నాయకులు ఎట్లా ఉసిగొలుపుతున్నారు, పాలమూరులో ఎట్లా ఎవరెవరికి పంచాయతీలు పెడుతున్నారు, సామాజిక న్యాయం అంటారు, అది పాలమూరులోనే కనిపిస్తుంది సామాజిక న్యాయం.
ఇలా ఉద్యమం కోసం పోరాడి ఉన్నాయా నేను 68 నుండి 69 ఆ రోజు ఉద్యమంలో ముందుండి పోరాడి ఉన్నాయి, జైల్లోకి వెళ్ళిన నేను. నా తెలంగాణ సస్యమలంగా ఉండాలని నేను ఒక సంకల్పంతో ఉన్నాను. ఇంతమంది అసూలు భాష తీసుకొచ్చిన తెలంగాణలో అవినీతి పెచ్చరిల్లిపోయి ఇవాళ ఈ తెలంగాణకు అడ్డుగా నిలిచింది ఎవరంటే ఈ TRS నాయకత్వమే, అధినాయకుడే.
ఇలా ఫస్ట్ లిఫ్ట్ గురించి మాట్లాడుతున్నాం. ఇలా మీరే కదా పర్యావరణం ఉంది, అడవి ఉంది, అది ఉంది, ఇది ఉంది అని కోట్లకు పోయింది. అందుకే ఓపెన్ కట్ కాకుండా అండర్ గ్రౌండ్ టన్నెల్కి పోయింది. ఇలా అండర్ గ్రౌండ్ టన్నెల్కి పోతే మళ్ళీ అట్లా ఎట్లా పోతారని మళ్ళీ ఒక కేసు వేసినాం. ఇలా కేసుల మూలంగానే కదా ఇలా వర్క్ లాగినాయి.
చాలా డేంజరస్ మొట్టమొదటి లిఫ్ట్ అయితే పాలమూరు రంగారెడ్డిది. ఆ రోజు చెప్పినాను 300 మీటర్ల దూరంలో కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ పక్కన కడుతున్నారు, వీని కాంట్రాక్టర్లు రద్దు చేకూర్చేటందుకు ఓపెన్ కట్ అంటే మీదికెళ్ళి దోడాల్సింది పోయి అండర్ గ్రౌండ్ పంపింగ్ అని పెట్టి దానికి ఇంతవరకు ఎస్టిమేట్లే లేవు. ఫస్ట్ లిఫ్ట్కు ఎస్టిమేట్లే లేవు.
ఈ ఈ ఈ దుర్మార్గులు నన్ను తిట్టేది కాదు, తొలుతపోయి ఆడపోయి ఆఫీసర్ల తాను పోయి కూర్చొని చెవులు పట్టి ఎందుకు ఇంత ఆలస్యం అవుతుంది, ఇంతవరకు ఎస్టిమేట్లు ఎందుకు లేవు అని చెప్పి. ఫస్ట్ లిఫ్ట్కి ఎస్టిమేట్లే లేవు,
మీలాంటి నాయకుల వల్ల కోట్ల కేసు చేసినందుకు అయ్యప్పలు ఆగిపోయినాయి. ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు బ్రహ్మాండంగా జరుగుతుంది, దాని మీద కూడా మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఈ రాష్ట్రంలో ఎవడు బాగుపడొద్దని, ఏ రైతు బాగుపడదని, మీరే బాగుపడాలి, 10 మంది కుటుంబాలు మాత్రమే బాగుపడాలి.
అది అయిపోయింది. అవినీతిది మొత్తం ఆడ డాక్యుమెంట్స్ అని ఆడ పడేసిన బిడ్డ నేను ఉన్నా లేకున్నా కేసు నడుస్తుంది. అది కూడా చెప్తున్నా, మీరు ఏం కేసు పోతుంది మాఫీ అవుతుంది ఏమనుకుంటున్నారు, అది నడుస్తుంది. మీకు దాని మీద శిక్ష తప్పదు, ఈ ప్రభుత్వం మీద శిక్ష తప్పదు.